వాగార్థ సంపృక్తో వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలగాలని కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ శేషమునీంద్ర స్వామి ఆశ్రమం తిరువూరు ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ రోజున ప్రతి మనిషి కూడా అందరూ కూడా కీర్తి ప్రతిష్టలు కావాలని కోరుకుంటూ ఉంటారు. తర్వాత ప్రతి పని తను చేసే పని అంతా కూడా జయప్రదంగా ఉండాలి అని, మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే ఇలా ఉండాలి, ఇలా జరగాలి అనుకున్నప్పుడు ప్రతి మనిషి కూడా సత్యము, ధర్మము, న్యాయము అయినప్పుడు ఆ పని ఎక్కువగా మంచి జరుగుతూ వస్తుంది. తర్వాత ఆదరణ జరుగుతూ ఉంది. అది ఎప్పుడు జరుగుతుంది అన్నప్పుడు ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ, మంచినే చూస్తూ, అందరిలో మంచినే చేసేటప్పుడు తప్పనిసరిగా ఆ కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. ఆ పని చేసేటప్పుడు ఆ వ్యక్తి నేను చేస్తున్న పని సత్యమా, సత్యంగా ఉంటుందా, ధర్మంగా ఉంటుందా, న్యాయంగా ఉంటుందా, అందరికీ అనుకూలంగా ఉంటుందా అని ఆలోచించి చేయాలి. ఎప్పుడైతే ఆలోచించి చేస్తూ ఉంటాడో 10 మంది ఆ పనిని అందరూ గౌరవిస్తూ ఉంటారు. మంచి జరుగుతూ ఉంది, అతనికి పేరు ప్రతిష్టలు వస్తాయి, తను అందరి చేత అభినందించబడుతూ ఉంటాడు. కాబట్టి ప్రతి మనిషి కూడా తప్పనిసరిగా ఈ విషయాలను ఆచరిస్తూ తను చేయదలుచుకున్న పనిని పూర్తి చేయాలని కోరుతున్నాం. అయితే ఎక్కువ మంది సలహాలు తీసుకొని ఆ తను చేయదలసినటువంటి మాట, చేయవలసిన పని మర్చిపోతూ ఉంటారు. ఎందుకు అంటే ఇంకో ఆయన ఇంకో రకంగా చెప్తాడు, ఇంకో వ్యక్తి ఇంకో రకంగా చెప్తాడు. ఈ చివరికి తను చేయదలుచుకున్న పని పూర్తిగా చేయలేకపోతూ ఉంటాడు. అందుకు కారణం ఏంటంటే ఎక్కువ మంది సలహాలు తీసుకోవటం వల్ల. అలా కాకుండా తనే సంపూర్ణమైన నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమాన్ని కనుక చేసినట్లయితే తను జయప్రదం కలుగుతుందని తెలియజేస్తున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేటటువంటి విధానం వల్ల ఇలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.